ప్రాన్స్ పలావ్.
ప్రాన్స్ పలావ్.
మామ నాది, నాది మామ నాది.
ఏమో
నాకు అసలు అప్పుడప్పుడే నా జోలికి రావద్దు.
నీ జోలికి ఆడు కాకుండా నీ జోలికి ఎవడొస్తాడయ్యా? ముందు ఆడు చెయ్యాలి కదా, నువ్వు చేయాలి కదా.
ఈడికి చేశాను నాన్న, ఎందుకంటే గుడ్ మార్నింగ్ మయ్యా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈరోజు ఆకివీడు స్టార్ట్ అవుతున్నాం విజయవాడ నుండి. వెళ్తూ వెళ్తూ మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారనమాట ఇక్కడ. మా మామయ్య అవుతారు, అంటే మా నాన్నకి ఫ్రెండ్ ఇంకా నాకు మామయ్య అనమాట. వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్తున్నాం. లంచ్ చేసేసి దాని తర్వాత ఆకివీడు స్టార్ట్ అయిపోవాలి. అందరూ రెడీ అయిపోయాం, వలి గారు రెడీ, మా నాన్న కూడా రెడీ అయిపోయారు. మొత్తం బ్యాగ్లన్నీ ప్యాక్ చేస్తాం. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో ఇప్పుడే వచ్చాం మా మామయ్య వాళ్ళ ఇంటికి. బేసిక్గా మా మామయ్య ఎవరో చెప్తాను మీకు. ఇదిగోండి, అదృష్ట దీపక్ గారు తెలుసు చాలా మందికి, పాటలు రాస్తూ ఉంటారు. చాలా అవార్డులు కూడా వచ్చినాయి కదా.
నంది నాటక నంది వచ్చింది.
నంది
నెక్స్ట్ కళాసాగర్ అవార్డు ఒకటి వచ్చింది ఫిల్మ్స్‌లో.
ఓకే.
మానవత్వం పరిమళించే అనే సాంగ్ చాలా ఫేమస్ అప్పట్లో.
అబ్బా, సూపర్ సాంగ్ అది. అది మీ నాన్నగారు రచించారు అది.
హ్మ్. నెక్స్ట్ జైత్రయాత్రలో
మానవత్వం పరిమళించే మంచి మనసుకు
మంచి మనసుకు స్వాగతం.
నెక్స్ట్ జైత్రయాత్రలో ఎన్నాళ్ళమ్మ ఎన్నేళ్ళమ్మ అని నాగార్జున సాంగ్, అది మా ఫాదరే.
స్వాగతం సుస్వాగతం. అయ్యో బాబోయ్.
ఆహా.
ఇంకా చాలా అన్న సినిమాలో అమ్మమ్మమ్మ దెబ్బ తగిలిందనే డ్యూయెట్. ఓ 49 సాంగ్స్ ఎన్నో రాశారు.
అంటే మా జనరేషన్ కాదు ఇవన్నీ,
కాదు,
ముందు మీ
అందుకే సరిగ్గా తెలీదు
నేను మీ వయసులో ఉన్నప్పుడు.
జనరేషన్
ఆ పాటలన్నీ.
ఇంకా నెక్స్ట్ రైటర్‌గా ఏంటంటే ఏపీ, తెలంగాణలో బాగా పేరున్నవాడు ఆయన. అలాగే సాక్షి పేపర్‌కి ఫజిల్ ఇచ్చేవారు. ఆ ఫజిల్ చేయడం చాలా కష్టంగా ఉండేది.
ఆహా, మనకి లాస్ట్ పేపర్లో పజిల్ వచ్చేది,
పదశోధన పదశోధన
అది అసలు అలాగే
బుక్లో గట్ట పజిల్ వచ్చేది, సండే బుక్లో.
పదశోధన వచ్చేది.
ఆంధ్రజ్యోతిలో కూడా ఇచ్చేవారు.
అవా ఈనాడులో కూడా పజిల్స్ వస్తాయి కదా, ఎవరు పూర్తి చేయలేము.
ఆహా.
అది సాక్షిలో ఇచ్చేవారు.
అహా! ఇది సాక్షిది చాలా టఫ్‌గా ఉండేది. మా నాన్నగారు చేసింది. నెల రోజులు దాని మీద కుస్తీ పడుతూ ఉండేవారు వాళ్ళు. ఇంకా వారం అవుతున్నా సరే అలాగే ఉండాలి ఫజిల్ ఎప్పుడు కూడా. అది ఇచ్చేవారు. ఇప్పుడు తర్వాత చనిపోయిన తర్వాత
ఎంతకాలం అవుతుంది నాన్నగారు చనిపోయి?
21 కోవిడ్‌లో.
ఓహో, 21 అప్పుడా?
2020.
అయితే చాలా మంది డౌట్ వచ్చి ఉండొచ్చు, అదే మీరు ముస్లిమ్స్ మావయ్య అంటున్నావు ఏంటి అని చెప్పేసి. బేసిక్గా మా గోదావరి జిల్లాలో ఎలా ఉంటదంటే, మా నాన్నకి మావయ్య ఫ్రెండ్ అనమాట, మా నాన్నకి వాళ్ళ వైఫ్ చెల్లి.
ఫ్రెండ్ ఫ్రెండ్
సో అలాగా మా అమ్మ ఈయనకి చెల్లి, అలాగా నాకు మామయ్య అయిపోయారు అనమాట.
నా
అలా పలకరింపులు అలవాటు, బాబాయ్ మామయ్య అనుకుంటూ పిలుచుకుంటూ ఉంటాం.
నా చిన్ననాటి స్నేహితుడు బాగానే, ఒకటో తరగతి కాంచి.
అయితే మీకు ఇంకొక ఈ ఇంట్లో సెలబ్రిటీని చూపిస్తాను. ఎవరు మా అత్తయ్య ఇడున్నారు చూసారా, వీడి పేరు జాకీ రెడ్డి. అసలు ఎంత అల్లరంటే అదిగోండి, బాబా అబ్బా నవిలేస్తుంది అయ్యా. ఇప్పుడే అన్నం తింది, ప్లేట్లో ఒక్క మెతుకు కూడా వదలలేదు అనమాట, కింద కూడా పడలేదు, అంత నీట్గా తింది.
తినేం చేసింది?
తినేం చేసింది, మూతి కడుక్కుందా, అలా వాళ్ళ అమ్మకెళ్ళి రాసింది.
కాదు,
వాష్రూమ్ కూడా వెళ్ళింది. ఇంకోటి ఏంటంటే వాష్రూము బాత్రూంలోనే వెళ్ళిద్ది. మన మనుషులు ఎలా వెళ్తామో అలాగే వెళ్ళిద్ది. ఒకవేళ లేకపోతే తలుపు ఇలా ఎలా గీకిద్ది, అప్పుడు వీళ్ళు ఓపెన్ చేస్తారు. బేసిక్గా ఇలా డాగ్ పెంచుకున్న వాళ్ళకి ఆ కుక్క అంటే నచ్చదు కదా, పేరు పెట్టే పిలవాలి.
నాకు అంటే చాలా ఫీలింగ్ వచ్చేస్తుంది, బాధ అనిపించేస్తుంది.
కుక్క వచ్చేస్తుంది వీళ్ళకి. మనకేమో జస్ట్ అలవాటు అనేసి పేరు తెలియదు అన్నప్పుడు.
అలా పేరు తెలియదు కాబట్టి అనేస్తాం.
రోడ్లు, ఈ వీధులన్నీ కూడా ఆడి వల్ల నాకు పరిచయం అయ్యాయి.
అది కొట్టు ఫోటో, ఇదిగో.
ఏంట్రా అంత సీరియస్గా చూస్తున్నావు?
అదిగో ఆ బాక్స్ మీద చూడు.
రాగానే పాపం వచ్చి కాళ్ళు స్మెల్ చేసిద్ది. లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసింది, ఇప్పుడు అలవాటు పడిపోయామన్నమాట. పాపం అసలు అల్లరే చేయదు. అమ్మా
ఇంకా అయిపోయిందా? ఏమో నాకు తెలియదు, నేను
Shake hand, shake hand, shake hand,
ఇది
shaken shaken
shake hand,
times అని interest
shaken
shake hand.
ఒక్కొక్కరు అలా పనిచేస్తారు.
shaken. గోర్లు ఉన్నాయిరా బాబు నీకు, పెద్ద పెద్ద గోర్లే ఉన్నాయి. మీ అమ్మ గోర్లు కట్ చేయట్లేదు నీకు. అమ్మో
వచ్చిన వాళ్ళు పీకాలి.
నిన్న
ఏంటత్త బంతి భోజనాలు ఏమన్నా సెట్ చేశారా ఏంటి? ఇన్ని కూరలా?
అది
ఇన్నా
అది
కూర్చొని పైన
ఇదేంటిది?
ప్రాన్స్, అది చికెన్ కర్రీ,
కూర్చో.
చికెన్ కర్రీయా?
అది prawns fry masala,
fry masala చూడడానికి పికిల్లా ఉంది, బా ఎర్రగా మండిపోతుంది.
prawns fry masala, fish fry, mutton fry,
Fish fry, mutton fry, బాబోయ్.
prawns pulao,
prawns
prawns pulao,
తింటాం, ఎందుకు తిన్నాం వండిన తర్వాత, కానీ
prawns
ప్రాంతం కూడా అది అది
ఒక్కదానివి వండేసి వస్తా అంతని. అసలు మీ ఓపిక్కి.
pulao,
రా, ఎలా రా.
white rice, curd, sweet,
white rice, పెరుగు, ఈ sweet, పెరుగు చట్నీ, థమ్సప్ అయిపోయింది ఈరోజు.
Thums.
ఈ రోజుతో తినేసి డైట్ స్టార్ట్ చేయాలి మళ్ళీ.
చెయ్యి.
నిజంగానే బంతి భోజనం ఇది. స్టార్టింగ్ స్వీట్ పెట్టారంటే ఇది రెస్టారెంట్ స్టైలే. థాలీ బంతి భోజనం కదా, non veg thali.
నాన్ వెజ్ ఇలా చేయించావా?
Fish,
ముళ్ళు ఉండవు.
mutton fry చాలా చాలు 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 చాలు, కొంచెం కొంచెం.
అపోలో ఫిష్ వాడకూడదు, అవన్నీ ఫీడ్ వేసేస్తారు. ఈ చిన్న బట్టలు అంటే మామూలు న్యూటన్ నేచురల్,
ఫిష్ ఏంటి ఇలా ఉంది, సన్నగా భలే ఉంది.
సరే, ఇడు హడావుడి చేస్తున్నాడు కడితే.
అది కూడా తీసేసి ఇస్తాం.
ఓ ఎంత మెత్తగా ఉడికిందో ఫ్రై.
మేకే తెస్తాను.
ఫ్రై ఎంత మెత్తగానా?
ఫ్రై
ఉడకబె ఫస్ట్ కుక్కర్ పెట్టారత.
కుక్కర్ పెట్టి ఏంటమ్మా
అలాంటి మేకే చేస్తాను నేను, గొర్రె అయితే తిన్నాను.
ఆహా, ఈ టైప్ ఫ్రై తినలేదు ఎక్కడ.
దొరికిందిగా.
మటన్ ఫ్రై చాలా బాగుంది.
చాలా బాగుంది.
తినాలండి.
రొయ్యల పలావ్, రొయ్య వేపారు కదా అత్త ఇది. టేస్ట్ చూద్దాం రొయ్యలతో.
చాలు.
బా
అందులో చికెన్
కొట్టేసా వస్తా అసలు. బా మామూలుగా లేదు,
నెయ్యా, నెయ్యి ఫ్లేవర్ ఇంట్లో
ఇంట్లోనే చేసిన నెయ్యి అది.
సూపర్ ఉంది అసలు.
చేసిన నెయ్యా తెలుస్తుంది.
అని చికెన్ కర్రీ అందులో.
సూపర్.
ఫ్లేవర్
ఇది రొయ్యలు వేపుడు వైట్ రైస్లో వేసుకున్నా, టేస్ట్ చూద్దాం.
నాకు చింతలు ఇస్తారు, మనకు తెలంగాణ వాళ్ళ దగ్గర ఇస్తారు, వాళ్ళ దగ్గర
మళ్ళీ వేసుకోవాలి, రొయ్యలు వేసుకో, వైట్ రైస్లో వేసుకో,
వేసుకుంటా. వైట్ రైస్
కొంటారు.
సూపర్ ఉంది.
వైట్ రైస్ కూడా ఉందా?
ఆడి మీదకి వస్తున్నాడు, నేను నా కొడకని చెప్పి నేను దిగుతున్నాను. ఆడి మీదకి ఈడు ఎగిరేస్తున్నాడు, ఈడు బెల్ట్తో ఉన్నాడు, ఈడేదో ఇంకొంటాడు. ఆడు కూర్చుంటాడు తప్ప ఏం చేయదు, ఆడుకుంటాడు అంతే.
జాకీ
కూర్చో కూర్చో, అలా కూర్చో, బజ్జీలు కూర్చో.
రే
చింపేస్తాడు చింపేస్తాడు, అయిపోయింది అయిపోయింది.
జాకీ మామ నాది, నాది మామ నాది.
ఏమో కాదు కాదు కాదు, నీదేరా బాబు.
కాదులే.
ఓకే.
నీదేలే, నీదే, నీదే, నీదేలే, నీదే మామ నీదేలే. నాకు వద్దులే,
నీదేలే.
అమ్మో
నాకు వద్దులే, నాకు వద్దు మామ, నాకు వద్దు, నీదే, నీదే.
ఎల్రా ఎల్రా ఎల్రా, ఏంటి అల్లరి ఏంటి, ఎల్రా.
వెళ్ళు నాన్న, కిందకి వెళ్దాం.
పరిగెట్టు, డోర్ వేసిందా?
ఏయ్ కాకర గేట్ వేస్తుందిరే జోలు వాళ్ళు.
బాయ్ అత్త, బాయ్ మామయ్య, bye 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 bye. చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది హైవే మీద. చూడండి ఎలా గుద్దేసుకున్నాయి మొత్తం. మా బాబోయ్, హైవే మీద ఇలాంటి యాక్సిడెంట్లు ఎక్కువ లారీ సోదరులే ఎక్కువ చూస్తూ ఉంటాం. కొంచెం జాగ్రత్తగా తోలండి డ్రైవర్లు గారు, డ్రైవర్ అన్నలు ఎవరన్నా వీడియో చూసేవాళ్ళు ఉంటే. అమ్మో, అంటే కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండా ప్రమాదం వస్తుంది. వీలైనంత వరకు జాగ్రత్తగా తోలాలి, ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకునే కుటుంబాలు అన్నీ ఉంటాయి. అమ్మో, రెండు లారీలు రెండు ఎదురు బెదురు గుద్దుకున్నట్టున్నాయి. ఒక లారీ ఏమో దానికి గుద్దుకుంది, ఒక లారీకి మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి హైవే ఎక్కామంటే. టీ తాగుదామని మనకి ఏలూరు టోల్ గేట్ ఉండిద్ది కదా, దాని పక్కనే ఇలాగ నక్షత్ర హోటల్ అని ఒకటి ఉండిద్ది. అక్కడ ప్రీమియం ఫిల్టర్ కాఫీ అని ఒక షాప్ ఉంటే అక్కడ ఆగాం. మాక్సిమం ఎప్పుడు ఇక్కడే ఆగుతాం టీ తాగడానికి వెళ్ళేటప్పుడు. వచ్చేసింది టీ, బాగుంది. ఇక్కడ నుంచి మీరు డ్రైవ్ చేసేస్తారా?
చేశారు నాన్న, మొన్న నేర్చుకున్నారు కదా.
వద్దు బాబు,
ఏ చేసేయండి.
ఇంకొకసారి ఎక్కాకనే వద్దు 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 వద్దు, నేను రిస్క్ తీసుకోదలుచుకోలేదు.
ఏ ఎక్కితే వచ్చేద్ది నాన్న అదే. ఏ ఒకసారి ఎక్కితే అదే వచ్చేద్ది.
మీరు కాదు, మేము రిస్క్ తీసుకోదలుచుకోలేదు, ఊరికే అన్నాను నేను.
వద్దు బాబాయ్.
బాగా
కాదు చక్రిమాయ, మీకు ఎన్ని సంవత్సరాల కింద ఫ్రెండ్?
చక్రమాయ నాకు ఎప్పుడు 6th class నుంచి.
6th class ఫ్రెండా? మనకి 6th class friends టచ్లో ఉన్నారేంట్రా? లేరు,
ఇప్పుడు నీ ఫ్రెండ్స్ అందరూ పిల్లలు అవుతున్నాయి కదరా.
అందరికీ అవ్వలేదు,
అవుతున్నాయి కదా, ఒకరి తర్వాత ఒకడికి అవుతుందా లేదా?
ఒక్కడికే అయ్యింది.
అవును, తర్వాత అవుద్ది. మరి మీరు ఏదన్నా పర్మిషన్ వస్తే నా తంటలే పడతాను కదా.
నాకు అసలు అప్పుడప్పుడే నా జోలికి రావద్దు.
నీ జోలికి ఆడు కాకుండా నీ జోలికి ఎవడొస్తాడయ్యా? ముందు ఆడు చెయ్యాలి కదా, ఆడు చేయాలి కదా.
వీడికి చేశాను నాన్న, ఎందుకంటే నీకు కాదు మళ్ళీ
ఎవరికి చేసేది, ఎవరికి చేసేది?
కాదు కాదు అని
నా ఫ్రెండ్
సుధీర్ సుధీర్ వాళ్ళ అన్నయ్యకి అవ్వకుండా వాళ్ళ తమ్ముడు పెళ్ళి అయిపోయింది.
అయితే
నెక్స్ట్ ఇంకా
బాబు
ఏమో సుధీర్ని ఎవరు చేసుకుని
కొంతమంది ఉన్నారు అలాగా.
వద్దు వద్దు, నువ్వు అవన్నీ వద్దు కానీ నీకు మాత్రం నీ సంబంధాలు చూస్తాను, నువ్వు అనాలి, నువ్వు
అన్నారేమో.
ఇప్పుడు నేను ఊ లేదు ఊ లేదు.
అనాలా?
నదీం గారు చేసుకున్నాడంటే ఆడికి కొంచెం కంగారు పడ్డాడు కుర్రోడు, అందులో నేను ఆడు చేసుకున్న తప్పులేదు రావాలి.
అయినా నీ ఫ్రెండ్ ఒకడైనా చేసుకున్నాడు, మా ఫ్రెండ్స్ ఎవడ చేసుకోవాలా?
ఎందుకు చేసుకోలేదు?
పొద్దున వచ్చాడు కదా, ఇద్దరు బిడ్డలు
నిఖిల్ పొద్దున్న వచ్చి పాప కూడా బాబా పుట్టాడని కూడా చెప్పాడు.
అది అయ్యిందా నాకేం తెలియదు.
మాకు ఇంకా ఒకడికే పెళ్ళి అయ్యింది.
ఇద్దరు బిడ్డలు తల్లిదని చెప్పాడు.
ఒకడే ఒకలేదు, ఇద్దరే వెళ్తున్నారు ఈయన ఒకడే.
ఒక్కడే ఒక్కడే
చేసుకుంటాం మెల్లగా, ఇంకా మంచిగా శాలరీలు సంపాదించి.
టైం ఉంది నాకు, ఇంకా టైం ఉంది. సంపాదించాలి, ఉండడానికి ఇల్లు కట్టుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయి.
ఈరోజు 470 కదా, 1000 బ్లాగ్స్ కంప్లీట్ అయిన తర్వాత చేసుకుంటాను రవలి.
1000 వ్లాగ్స్ అంటే ఇంకొక 2 సంవత్సరాల తర్వాత.
సంవత్సరంన్నరే రే, నాకు ఇప్పుడు 26 రా.
26th 27 కదా, 26th అన్న 27లో చేసుకో బాబు నువ్వు, నాకు అదొకటి మాట.
అవునరా, 28లో చేసుకుంటాను.
27లోనే.
27 కదా, 28 ఫిక్స్.
లేదు లేదు,
28 ఎండింగ్లో చేసుకో.
అప్పుడు 27 ఎండింగ్ పోనీ 28 రా.
28 ఎండింగ్లో చేసుకో. కంగారు ఏం లేదు, ఎనర్జీగా ఉన్నాం బాగా,
కంగారేముందిరా, ఇక ఇల్లు కట్టాలి, అన్నీ కట్టాలి.
కట్టాలంటే ఏమైనా డబ్బులు సంపాదించండి, కట్టేద్దాం.
సంపాదించడానికే టైం
డబ్బులు
టైం కావాలి.
కావాలి.
సంపాదిస్తే 6 నెలలు ఇల్లు కట్టేయచ్చు.
కంగారు ఏముందైనా చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాం,
అదే ఆ సంపాదించడానికి
ఏ మీరు కుర్రలు కదా, సంపాదించండి.
కంగారు ఏం లేదు. ఆ కుర్రోళ్ళం కాబట్టి స్ట్రాంగ్గా ఉన్నాం.
ఈ రోజుల్లో సంపాదించండి, ఇంకెప్పుడు సంపాదించారు?
కాదు, సంపాదించడానికే సంవత్సరం టైం అడిగేది, అది అర్థం కావట్లేదు దీనికి.
అలాగే అక్కర్లద్దు, గట్టిగా బలంగా ఉంటారు మీరు.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది ఇప్పుడు అయ్యేది కాదు కానీ పదండి వెళ్ళిపోదాం.
మా నాన్న చాలా కంగారు పడుతున్నారు, ఇదంతా అయ్యేది కాదు.
సక్సెస్ఫుల్గా సేఫ్గా ఇంటికి రీచ్ అయిపోయాం. రేపు వెళ్ళి పాస్పోర్ట్ కలెక్ట్ చేసుకోవాలి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను మాయా. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.